ఒక భయంకరమైన వరదలు కామారెడ్డిని అలుముకున్నాయి. మునుపెప్పుడు చూడని విధంగా గత 30-40 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు ఎరగనంత భయంకరమైన వరదతోటి మనం కోలుకొని బయటకు వచ్చినాము. ఇందులో పోలీస్ వాళ్ళుగా మేము డ్యూటీ చేయాల్సిందే, మా డ్యూటీ అది. కానీ JCB ఆపరేటర్లు నిజంగా I salute them. చాలా కష్టపడి అంత నీళ్ళల్లో కూడా వాళ్ళు మాతో ఉండి రాత్రింబవళ్ళు కష్టపడ్డారు. కొంతమంది బాన్సువాడ రీజన్ నుంచి రాలేకపోయినారు, బట్ ఉన్న వాళ్ళని ఎల్లారెడ్డి నుంచి అండ్ కామారెడ్డి నుంచి వాళ్ళని పిలిపించినాము. వీళ్ళు కేవలము ప్రజల కోసము, ప్రజల బాగోగుల కోసము బండి చెడిపోద్దా లేదా అని కూడా వాళ్ళు ఆలోచించకుండా బండి తీసుకొని వాళ్ళు ఫీల్డ్కి వచ్చేసినారు. వచ్చేసి మాతో పాటు చాలామందిని కాపాడడంలో వాళ్ళు మేజర్ పాత్ర ఉంది. వీళ్ళతో పాటు చాలామంది వాలంటీర్స్ కూడా నేను చూసినాను, యూత్ ముఖ్యంగా వాళ్ళు వచ్చి మాతో పాటు సహాయంగా ఉండి ఆ రోజు వాళ్ళు యూనిఫామ్లో లేకున్నా కూడా యూనిఫామ్లో ఉండుంటే ఎలా డిసిప్లిన్గా ఉంటారో అందరి డిసిప్లిన్ తోటి వాళ్ళు ఆల్మోస్ట్ ఒక పోలీస్ వాళ్ళగా భాగంలో ఉండిపోయి వాళ్ళు చాలామందిని కాపాడినారు. ఇదే కాకుండా చాలామంది వాలంటీర్స్ కూడా ఈ షెల్టర్ హోమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ మిగతా డిస్ట్రిబ్యూషన్ కానీ, రోడ్డు మీద డ్యూటీ చేస్తున్న వాళ్ళకి కొంత వాటర్ ప్యాకెట్స్ కానీ ఫుడ్ ప్యాకెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరు కూడా వాళ్ళందరూ కూడా thanks చెప్తా ఉన్నాను.